హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ స్వీట్. అది ఇంట్లో ఎంతో ఈజీగా చేసుకునే మైసూర్ పాక్ అండి. మైసూర్ పాక్ చేసి చూపిస్తున్నాను ఈరోజు మీ అందరి కోసం. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మైసూర్ పాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఒక వన్ కప్ శనగపిండి, అలాగే one and half cup sugar and ఒక కప్పు నెయ్యి అండి, ఒక half cup oil and one spoon elaichi powder. అంతే అండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత మనం ఈ శనగపిండి వేసి సిమ్లో పెట్టి కలుపుతూ రోస్ట్ చేసుకుందామండి. కలుపుతూనే ఉండాలి, ఒక క్షణం కలపకపోయినా కూడా అది నల్లగా అయిపోతుంది పిండి. ఒక ఐదు నిమిషాల వరకు పిండిని అలా కలుపుతూ సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకుందాము.
కలుపుతూనే ఉండాలండి, లేకపోతే పిండి వెంటనే మాడిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి.
మనకి తెలుస్తుందండి కలర్ చేంజ్ అయిపోతుంది, అలాగే స్మెల్ కూడా వస్తుంది. ఇది ఐదు నిమిషాలు అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని వెంటనే ఒక ప్లేట్లోకి వేసేద్దాము. ఇదే గిన్నెలో ఉంచితే మాడిపోతుందండి.
ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము, ఉంచితే మాడిపోతుందండి.
సో ఇప్పుడు మరో వెడల్పాటి బాండి పెట్టుకొని రెండు కప్పులు షుగర్ వేసుకుందాము. టూ కప్ షుగర్ వేసుకుందామండి. అలాగే షుగర్ అనేది మీ ఇష్టం అండి. ఒకవేళ మీరు స్వీట్ తక్కువ తింటామనుకుంటే ఒక హాఫ్ వరకు తగ్గించుకోవచ్చు, కానీ టూ కప్పు వేస్తే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు అదే కప్పుతో ఒక వన్ కప్ వాటర్ కూడా పోసుకుందామండి. వాటర్ పోసి బాగా కలుపుకుంటూ దీన్ని పాకం రానివ్వాలి. ఇలా కలుపుతూ ఉందాము. చూడండి, షుగర్ కలిపి అయ్యింది. ఇంకా పాకం రావడానికి కొంచెం ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ పడుతుందండి. ఇప్పుడు వరకు దీన్ని కలుపుకుందాము. ఈలోపు ఒక చిన్న ప్రాసెస్ ఉందండి. అదేంటంటే మనం తీసుకున్న గీ అండ్ ఆయిల్ కలిపి రెండు కలిపి ఒక గిన్నెలో పోసుకొని పక్క స్టవ్ మీద ఇది సిమ్లో పెట్టి ఉంచుకుందామండి. ఇది మరుగుతూనే ఉండాలి, మరగాలి బాగాని. ఎందుకంటే మనం పిండి వేసినప్పుడు ఈ ఆయిల్ నెయ్యి కలిపి పోస్తేనే అది గుల్ల స్టేజ్కి వస్తుందండి. సో దీన్ని పక్క స్టవ్ మీద సిమ్లో పెట్టి ఉంచుకుందాం మనం పాకం వచ్చే లోపల.
ఒక్కసారి ఇలా జస్ట్ మనం టచ్ చేస్తే స్టిక్కీగా ఇంకొంచెం రావాలండి. కొంచెం ఇలా స్టిక్కీగా మనకు అంటుకుంటే చాలండి.
చూడండి, ఇలా బబుల్స్ బబుల్స్ వస్తు వస్తుంది అంటే మనకి పాకం దగ్గరకు వచ్చినట్టు లెక్క. పాకం రెడీ అవుతుందండి. ఒక్క వన్ మినిట్. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపి మనకి పాకం వచ్చింది అని తెలియటానికి మనకి ఫింగర్స్ ఇలా టచ్ అవ్వాలండి ఒకదానికొకటి. మనకి అదే ఇప్పుడు పాకం వచ్చేసింది. అలాగే పక్కన ఈ ఆయిల్ గీ కూడా మరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ గరిటె తీసి పక్కకు పెట్టేసి ఇలాంటి బీటర్ ఒకటి తీసుకొని దీంతో కలుపుకుందామండి. ఎందుకంటే మైసూర్ పాకు ఉండలుగా రాకుండా ఉండాలంటే ఈ బీటర్ బాగా పనికొస్తుంది. ఇప్పుడు నేను మనం తీసుకున్న పిండిలో నుంచి హాఫ్ కప్ మాత్రమే తీసుకున్నానండి. హాఫ్ కప్ తీసి ఈ పాకంలో వేసి ఇలా బాగా కలపాలండి. చూడండి, ఇగో నేను చేస్తున్న మాదిరిగా బాగా కలిపి ఇప్పుడు ఈ పొయ్యి మీద పక్కన స్టవ్ మీద కాగుతున్న నేతిని తీసుకొచ్చి దీంట్లో సగం పోయాలండి. సగం పోసి చూడండి బబుల్స్ వస్తుంది. ఇలా పోసిన తర్వాత బాగా కలిపి మళ్ళీ మిగిలిన సగం పిండిని కూడా నేను వేసేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ పోసేసానండి. చూడండి, బాగా బబుల్స్ బబుల్స్గా ఉడుకుతుంది. మనకి ఇది ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే పడుతుందండి, గుర్తుపెట్టుకోండి, మీకు తెలుస్తుంది.
ఇలా మనకి
ఇలా కలిపిన తర్వాత నేను ఒక స్పూన్ గీ వేసానండి. పచ్చిది కాగ కాగబెట్టని గీ వేసాను. డైరెక్ట్గా కలుపుతూ ఉందామండి. చూడండి, ఈ కలపటంతోనే మనకి మైసూర్ పాకు గుల్లొస్తుందండి. ఇప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము. మనకి ఆల్మోస్ట్ దగ్గరకు వస్తుందండి. ఇప్పుడు మనం పక్కన ఆయిల్ మరుగుతున్న ఆయిల్ ఇంకా కొంచెం పెట్టాను నేను. ఆ ఆయిల్ని తీసుకొచ్చి
ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఇప్పుడు చూడండి ఆయిల్ వదిలేసి
మీకే తెలుస్తుంది తేడా. అదిగోండి, మైసూర్ పాకు గుల్లగుల్లగా కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దీన్ని ఇమీడియట్గా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ కలిపిన తర్వాత మనం ముందుగా ఒక గ్లాస్ బౌల్ కానీ ఒక స్టీల్ ప్లేట్ కానీ తీసుకొని దానికి గీ రాసి పెట్టుకుందామండి. నేను ఈ గ్లాస్ బౌల్కి ఆల్రెడీ గీ రాసి పెట్టాను. ఇప్పుడు ఇమీడియట్గా లేట్ చేయొద్దండి. ఇలా పొయ్యి మీద నుంచి దించిన వెంటనే మనం ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని దాన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుందామండి బౌల్లో. చూడండి, అది ఆల్రెడీ పొడి పొడిగా అయిపోతుంది. వెంటనే తీసేయాలండి, అసలు లేట్ చేయొద్దు. దీన్ని ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఒక నైఫ్ తీసుకుందామండి. ఆ నైఫ్కి ఆయిల్ రాసుకొని మనకు కావాల్సిన సైజులో పీసెస్ కట్ చేసేద్దాము వేడి మీదే. కట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి మంచిగా స్ప్రెడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ దాన్ని అలానే ఉంచేద్దామండి పక్కకి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం ఎలా అయ్యిందో. ఒక ప్లేట్ తీసుకొని దాన్ని రివర్స్ చేద్దామండి. ఆల్రెడీ మనం గీ రాసి పెట్టాము కాబట్టి చాలా ఈజీగా చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని నైఫ్తో ఆల్రెడీ మనం ఇందాక వేడి మీదే కోసాం కాబట్టి పీసెస్ ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, ఇలా మనకు కావాల్సిన సైజులో కోసి వేరే ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు చూడండి, అది చాలా గుల్లగా వచ్చింది మైసూర్ పాకు. నేను దీంట్లో ఎలాంటి సోడా కానీ ఫుడ్ కలర్ కానీ ఏమీ వేయలేదండి. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా టెన్ మినిట్స్లో మీకు మంచి మైసూర్ పాక్ రెడీ అయిపోయిందండి. ఈ పండగకి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.